చూచుటకు ఆశ్చర్యకరముగాను మనసుకు మనోరమ్యముగాను ఉండే దేవుని కార్యాలు మీ పరిధిలో, మీ కుటుంబాలలో, మీ సంఘములో, మీ జీవితాల్లో దేవుడు జరిగించాలంటే నిశ్చయముగా కీర్తనలు 9వ అధ్యాయం 10వ వచనంలో రాయబడిన ఈ వచనాన్ని మనం నమ్మి విశ్వసించి అనుసరిస్తే దేవుడు మన పట్ల గొప్ప కార్యములు చేయుటకు సమర్థుడుగా ఉన్నాడని మీరే చెప్పగలుగుతారు. అందులో రాయబడిన మాట, యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు ఎన్నటికీ విడిచిపెట్టువాడవు కావు అని ఓ భక్తుడు దేవుని సన్నిధానములో ప్రార్థిస్తూ ఆయన మన చెయ్యి ఎన్నటికీ విడువనని మనకును తెలియజేస్తూ ఉన్నాడు. అయితే ఎవరి చెయ్యి ఆయన విడువడు అంటే ఆయన కొరకు కనిపెట్టుకుని వారు లేదా ఆయన సన్నిధిని వెదికే వారి జీవితం కొరకు ఆయన ఎటువంటి పరిస్థితులనైనా తలకిందులుగా చేసేటటువంటి దేవుడు. ప్రభుని వెదికే వారికి అన్ని తారుమారుగా దేవుడు మార్చేస్తాడు. అన్ని వారికి అనుకూలంగా, మేలుకరంగా వారు విశ్వసించిందే జరుగుతుంది. వారి పట్ల ప్రతి కార్యాన్ని ప్రభువు చాలా త్వరగా ఉత్తరమిచ్చి స్థిరపరుస్తాడు కార్యాన్ని. ఎందుకంటే వారు దేవుణ్ణి వెతికే అనుభవములో ఉన్నారు. మీరు కూడా ప్రియ దేవుని సంఘమా, ప్రియ దేవుని సేవకులారా, దేవుణ్ణి వెతికే వారుగా ఉండాలి. ఎప్పుడు మనం దేవుని వెతకాలి? దేవుని వాక్యంలో స్పష్టంగా రాయబడింది, వేకువనే నన్ను వెతుకువారు నన్ను కనుగొందురు. వేకువనే లేచి దేవుని యొక్క ముఖదర్శనము కొరకు కనిపెట్టుకునేవారుగా మీరు ఉండాలి. వేకువనే లేచి దేవుని యొక్క బాహుబలమును చూచేందుకు తప్పించే కనిపెట్టేవారుగా మీరు ఉండాలి. వేకువనే లేచి మీ కంఠస్వరాన్ని దేవుని సన్నిధిలో వినబడ చేయుటకు, మీపై ఆయన చిత్తం ఏమయ్యిందో అది గ్రహించటానికి ఆతురతగా కనిపెట్టేవారై ఉండాలి. వేకువనే లేచి పాటలు పాడి మీ హృదయాన్ని హన్నావలే నీళ్ల వలె కుమ్మరించినట్లుగా మీరు సిద్ధపడాలి మీ వేకువ సమయములో. అలా మీరున్నప్పుడు దేవుని స్వరాన్ని స్పష్టంగా మీరు వినబోతున్నారు. రాబోవునవి చక్కగా క్షుణ్ణంగా తెలుసుకోబోతూ ఉన్నారు. ఎలా అనంటే, ఒక స్క్రీన్ మీద వేసి, ఒక ప్రొజెక్టర్ మీద ఒక కార్యాన్ని ఎలాగైతే స్పష్టంగా మనం తెలుసుకుంటామో అలాగా దేవుడు కూడా మనకి చాలా క్లియర్గా చక్కని ఒక ప్రొజెక్టర్ మీద వేసినట్లుగా స్పష్టముగా ఒక తెర మీద మనకు సమస్తమును బయలుపరిచే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. హల్లెలూయా. ఆయన ఏది దాచక తన సంకల్పాన్ని మనకు తెలియజేయాలనే ఇష్టపడే దేవుడు. ఆయన ప్రక్రియ అది. మనము వేకువనే లేచి కనిపెడితే చాలు, ఆయన మనకు ప్రతిదీ బయలుపరుస్తాడు. దేవుడు మాట్లాడతారు కూడా స్వరంతో. మీలో కొంతమంది అడగొచ్చు, దేవుడు మన మనుషులం కదా అండి, దేవుడు మనతో ఎలా అండి మాట్లాడతారు, మన పరిశుద్ధత సరిపోదు కదా. లేదు లేదు, ఆయన కృపకు అన్నీ సాధ్యమే. ఆయన మనతో మాట్లాడుటకు ఇష్టమైన ప్రక్రియ ఆయనకి. మనం వెదికే అనుభవంలో ఉంటే ఆయన మనతో మాట్లాడి బయలుపరిచే అనుభవంలో ఉంటాడు. నమ్మితే విశ్వసిస్తే చాలు, ఈ కార్యములన్నీ జరగబోతున్నాయి. ఆమేన్. దేవునికి సమయం ఇచ్చి చూడాలి. విరిగి నలిగిన హృదయంతో వేకువనే ఒక నిమిషమైన వ్యర్థముగా చేయక దేవుని సన్నిధిలో మనం ప్రార్థించి అడిగి పొందుకునే అంతగా రోదించే వ్యక్తులుగా మనం ఉండినప్పుడు తప్పక మన రోదన ప్రార్థన ఆయన విని మనతో మాట్లాడే దేవుడు. స్వరంతో స్వరం ఆయన మనతో మాట్లాడతారు. మనం ఆయనతో మాట్లాడవచ్చు, రాబోవునవి తెలుసుకొనవచ్చు. ఆమేన్. దేవుడు ఇట్టి కార్యాలు మీ మధ్య జరిగించి మిమ్మలను బలమైనటువంటి సాక్షులుగా మీ సమాజంలో, మీ ప్రాంతాల్లో, మీ రాష్ట్రాల్లో మీరున్న చోటును దేవుడు ఆత్మీయమైనటువంటి బలమైనటువంటి శక్తిగల కార్యాలు మీ కనుల ఎదుట దేవుడు జరిగించునుగాక. చాలామందికి ఒక భ్రమ, ఒక అపోహ, దేవుని సేవకులతోనే దేవుడు మాట్లాడతాడా? లేదు లేదు లేదు, అది అపార్థమైన మాట. ఆయన అందరికీ సమీపంగా ఉండి మాట్లాడే దేవుడు. ఆయన అందరితో ఒకే తీరుగా, పక్షపాతము లేకుండా, ప్రేమలో లోపము లేకుండా ఒకే తీరుగా ఉండి నడిపిస్తున్నాడు. మనమే మారిపోతా ఉన్నాం కానీ దేవుడు మారడు, మారడు. అందరి విషయంలో ఆయన ఒక్కటే ఉన్నాడు. ఆమేన్. నీ గురించి దేవుడు అంటున్నాడు, ప్రతిదీ బయలుపరుస్తాను, నా సన్నిధి యందు నీవు అత్యాసక్తి కలిగి కనిపెట్టు. ఊరకే ప్రార్థనలో కూర్చొని కాసేపు ప్రభువా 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 అని పెదాలకు పట్టిన బూజు దులుపుకున్నట్టుగా కాదు. అప్పుడు దేవుడు అంటాడు, మీరు పెదాలతో నన్ను సమీపించాలనుకుంటున్నారు కానీ మీ ఆత్మ నాకు దూరంగా ఉంది. అందుకే స్పిరిట్ మూమెంట్ ఉండాలి, ఉద్రేకం ఉండకూడదు, హడావిడి ఉండకూడదు. ఇక్కడికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలి, ఇది ఇక్కడికి వెళ్ళాలి, బిజీ షెడ్యూల్ ఉన్న వాళ్ళు ఏకాంతంగా ప్రార్థన చేయలేరు. మీకు ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా ఏకాంతంగా ప్రార్థించడానికి కొన్ని దినములు అనేది మీ లైఫ్ డైరీలో ఖచ్చితంగా ఉండాలి. ఆ క్రమ పట్టిక ఆ విధమైన టైం టేబుల్ ప్రకారం మీరు దేవుని సన్నిధిలో ప్రాధేయపడ్డప్పుడు ఇక మీరే చెప్తారు దేవుని కార్యాలు. ఈ మాటలు మీ వినికిడిలో స్థిరపరచబడి మీరు అనేకులకు ఆశ్చర్యముగా, మీరు అనేకులకు ఆశీర్వాదకరంగా ప్రభు మిమ్మల్ని ఈరోజు మార్చునుగాక. మహాపరిశుద్ధుడా, జీవం గల తండ్రి, ఉదయకాలమే ఎందరూ మీ సన్నిధిలో తమ తమ కంఠస్వరాలను వినబడజేస్తున్నారో ప్రభ, తమ కన్నీరు మీ పాదాలపై కుమ్మరించదలుచుకుంటున్నారో అట్టి బిడ్డలందరికీ ఇప్పుడే ఆ విధమైన పశ్చాత్తాపపు ఆత్మ, శక్తివంతమైన ప్రార్థన ఆత్మ, రోదన ఆత్మ, మీ పాదాలపై తగ్గించుకొని పడి బ్రతిమలాడుకునే ఆత్మ ఒక్కొక్కరికి అనుగ్రహింపబడునుగాక. మీ కార్యం ప్రతి వారి జీవితంలో అయా జరుగునుగాక. మీ చిత్తము పరిశుద్ధాత్ముడా, మీ యొక్క ఆలోచనలు ప్రతి వారి పక్షముగా సునాయాసముగా నెరవేర్చబడునుగాక. స్తోత్రం. మీరే బలమైన కార్యాలు చేసి ఈ దినమంతా నడిపించి ఎంతమంది ఈ మాటలు వింటున్నారో ఆ వ్యూయర్స్ అందరినీ కూడా బలమైన మీ సన్నిధితో నింపి రాగల దినములలో మీ మేలులు, రాగల దినములలో మీ బిడ్డలు నిరీక్షిస్తున్నటువంటి కార్యాలు వారి పట్ల మీరు జరిగించి సంతోషపరచమని, మీ దివ్యనామానికి మహిమ పొందుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. God bless you. దేవుడు ఈ ప్రకారంగా ఈరోజు మిమ్మల్ని ఆశీర్వదించనయ్యున్నారు. ఆమేన్.